ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. ఇరవదవ సంకీర్తన నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనము పరిశీలన చేసినట్లయితే కీర్తనకారుడైనటువంటి దావీదు అంటున్నాడు ఏమని అనంటే, ఈ యొక్క ప్రారంభ వచనము దగ్గర నుండి కూడా నీకిలా జరుగునుగాక, దేవుడిలా సహాయము చేయునుగాక అని కొన్ని ఆశీర్వాద వచనాలను ఆయన మాట్లాడుకుంటూ వస్తూ ఈ నాలుగో వచనంలోనికి వచ్చేసరికి ఒక మాటను వాడారు. ఏమని అనంటే, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును దేవుడు సఫలపరచునుగాక అని. ప్రియులారా, ప్రతి మనిషి జీవితంలో కూడా కోరికలు ఉంటాయి కదా. ఈ మాటలు వింటున్నటువంటి మిమ్మల్ని నేను అడిగాననుకోండి, మీకు కోరిక ఉందా అని అడిగితే మాకు లేదండి, మా కోరికలన్నీ తీరిపోయాయి అని ఎవరైనా చెప్తారా? ఎవరు చెప్పరు. ఎందుకు అనంటే, ఒక కోరిక తీరింది అంటే ఇంకొకటి ఉంటుంది. ఖచ్చితముగా అది తీరిందంటే ఇంకొకటి ఉంటుంది. మనిషి జీవించినంత కాలము కూడా వయసుతో సంబంధము లేకుండా చిన్న పిల్లవాడు మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి ఒక్కరికి రకరకాల కోరికలుంటాయి. అయితే మనం ఆరాధించేటటువంటి దేవుడు ఎలాంటి దేవుడు అనంటే, కోరికను నెరవేర్చేటటువంటి దేవుడు, కోరికను సిద్ధింపచేసేటటువంటి దేవుడు, అంటే జరిగించేటటువంటి దేవుడు. ప్రియులారా, ప్రతి మనిషి జీవితంలో ఉన్నటువంటి కోరికను దేవుడు నెరవేరుస్తాడు. అది మంచిదైతే, అది ఉపయోగకరమైనది అయితే, అది మేలుకరమైనదైతే ఖచ్చితముగా దేవుడు నెరవేరుస్తాడు. పిల్లల్ని కొన్నిసార్లు తల్లిదండ్రులు కొన్ని కోరికలు కోరుతారు. అమ్మా నాకు అది కావాలి, డాడీ నాకు ఇది కావాలి అని అడిగినప్పుడు, ఉదాహరణకి ఒక ఫోన్ అనుకోండి, పిల్లలు వచ్చి తల్లిదండ్రులను చిన్న వయసు పది పదమూడు సంవత్సరాల ఉన్నాయనుకోండి, నాన్న నాకు ఫోన్ కావాలి, నేను ఆడుకోవాలి, దాంట్లో మాట్లాడుకోవాలి, నా స్నేహితులతో నేను చాట్ చేసుకోవాలి అని అడిగారనుకోండి, తల్లిదండ్రులు దానిని కొనివ్వరు. ఎందుకంటే ఇప్పుడు అది వారికి ఆ ఫోన్ వాడే వయసు కాదు కాబట్టి. అప్పుడు ఆ తల్లిదండ్రులు పిల్లలకు చెప్తారు, నాన్న నువ్వు బాగా చదువుకొని పెద్దవాడివైన తర్వాత నీకు బాగా అవసరము వచ్చినప్పుడు దాన్ని కొనిస్తామంటారు. బైక్ అడిగారనుకోండి, చిన్నతనంలోనే ఎవరైనా కొనిస్తారా? కొనివ్వరు కదా. ఎందుకంటే పెద్దయిన తర్వాత దాన్ని నడపగలిగినటువంటి వయసు వచ్చిన తర్వాత దాని మెలకువలు తెలుసుకోగలిగినటువంటి ఆ యుక్త వయసు, ఆ జ్ఞానం అనేది వచ్చిన తర్వాత అప్పుడు ఆ మనిషికి అది సరిపోతుంది, చేయగలడు, నడపగలడు అనే సామర్థ్యాన్ని గ్రహించిన తల్లిదండ్రులు కొనిస్తారు. అలాగే ప్రియులారా, దేవుడు మన విషయంలో కూడా కొన్ని కోరికలను నెరవేరుస్తాడు. అలాగే ప్రియులారా, దేవుడు మన విషయంలో కూడా కొన్ని కోరికల్ని నెరవేరుస్తాడు, కొన్నింటిని చేయడు. ఎందుకంటే అన్ని కోరికలు దేవుడు నెరవేర్చడు. ఏది మంచో ఏది చెడో ఆయనకు బాగా తెలుసు. కాబట్టి దాని ప్రకారము ఏది జరిగించాలో, ఏది జరిగించకూడదో, ఏదెప్పుడు చేయాలో, ఏ సమయంలో ఏది చేస్తే మనకి బాగుంటుందో ఆయనకు బాగా తెలుసు. కాబట్టి మన విషయంలో కూడా దేవుడు అలాగే చేస్తాడు. చాలాసార్లు మనం అనుకుంటుంటాము, మేము చాలాసార్లు ఇలాంటి మాటలు విన్నామండి, దేవుడు కోరికలు తీరుస్తారు అంటారు, ఆయన అడిగితే చాలు వాళ్ళు ఏదైనా చేస్తాడు, ఆయన్ని వాళ్ళు అడిగితే చాలు ఏదైనా చేస్తాడు అని అంటుంటారు. కానీ మేము చాలా కోరుకున్నాము కానీ మాకేమీ జరగలేదండి అంటారు. నిజానికి దేవుడు కోరికలు తీర్చే దేవుడే. కానీ ఇలా మనం మాట్లాడుకున్న కోణాల్లో కొన్ని ఉంటాయి. ఏ సమయంలో ఏది చేయాలి, ఎప్పుడు చేయాలి, చెయ్యాలా వద్దా, మంచా చెడా, మేలు జరుగుతుందా ఇబ్బంది జరుగుతుందా అనేది మనకంటే బాగా ఆలోచించగలిగే జ్ఞానము కలిగిన దేవునికి తెలుసు. కాబట్టి ఆయన నిర్ణయించిన సమయంలో ప్రతి కోరికను కూడా దేవుడు నెరవేరుస్తాడు. అసలైతే మన దేవుడు కోరికలను నెరవేర్చేటటువంటి దేవుడే. ఇక్కడ ఇంకో మాటను కూడా దావీదు గారు చెప్పారు. ఏమని అంటున్నారు అనంటే, నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగా. కాని ప్రతి మనిషికి కూడా కొన్ని ఆలోచనలుంటాయి. ఇది చేయాలి, ఇలా కట్టాలి, ఇలా ముందుకు వెళ్ళాలి, ఎప్పటికైనా దీన్ని సాధించాలి, సంపాదించాలి అని కొన్ని ఆలోచనలు, కోరికల్ని ఆధారము చేసుకుని ఇట్లా చేయాలి, అలా చేయాలని కొన్ని ఆలోచనలుంటాయి. మన ప్రతి ఆలోచనను దేవుడు సఫలపరుస్తాడు. మనం ఇంతకు ముందు మాట్లాడుకున్నట్లే మంచిది, మేలుకరమైనది, మనకు ఇబ్బంది లేనిది ఆలోచనని దేవుడు సఫలపరుస్తాడు. అయితే దేవుడెప్పుడు ఎవరి కోరికల్ని తీరుస్తాడు, ఎవరి ఆలోచనని దేవుడు సఫలము చేస్తాడు అందరికీ చేస్తాడా? అందరికీ జరిగేటట్లయితే ఈ రోజుల్లో చాలామంది జీవితాలలో ఎందుకు జరగట్లేదు? ఇలాంటి రకరకాలైనటువంటి ప్రశ్నలు ప్రతి మనిషి జీవితంలో కూడా తలెత్తుతూ ఉంటాయి. అయితే పరిశుద్ధ లేఖన భాగము మనకి ప్రతిదానికి కూడా సమాధానమిస్తుంది. దేవుడు ఎవరి కోరికను తీరుస్తాడు, ఎవరి ఆలోచనలను సఫలము చేస్తాడని మనం ఒక్కసారి బైబిల్ను ఆధారము చేసుకొని ఆలోచన చేస్తే పరిశుద్ధ గ్రంథంలో ఒక స్త్రీ మనకిలా కనబడుతుంది. ఆ స్త్రీ ఎవరు అనంటే కనాను స్త్రీ. ఈ కనాను స్త్రీ యొక్క కోరిక దేవుడు నెరవేర్చాడు. ఏ ఉద్దేశముతో అయితే ఆవిడ దేవుని దగ్గరికి వచ్చిందో, ఏ కోరికనైతే ఆవిడ కలిగి ఉందో, ఏదైతే జరగాలని ఆశపడిందో దేవుడు దాన్ని జరిగించాడు. ఇంతకు ఏంటి ఆవిడ సమస్య అనంటే, తన కుమార్తె దయ్యము పట్టి చాలా బాధపడుతుంది. కనాను స్త్రీ దేవుణ్ణి దగ్గరకు వచ్చి దేవుణ్ణి బ్రతిమలాడుకుంది. అయ్యా, నా కుమార్తెను బాగుచేయి, తనకి స్వస్థత కావాలి. నువ్వెంతోమంది రోగులను బాగు చేశావు, ఎంతోమంది దయ్యము పట్టిన వారిని బాగు చేశావు, ఎంతోమంది వ్యాధిగ్రస్తులను బాగు చేశావు, ఎంతోమంది జీవితాలలో నువ్వెన్నో కార్యాలు చేశావు. నేను నీ గురించి విన్నాను, నా కుమార్తె విషయంలో కూడా ఈ కార్యాన్ని జరిగించు అని ప్రభు దగ్గరికి వచ్చి దేవుణ్ణి బ్రతిమలాడుకుంది. చాలా బ్రతిమలాడుకుంది. దేవుడు ఆమె విశ్వాసాన్ని పరీక్షించడానికి దేవుడు చాలా సమయము మౌనముగా ఉండిపోయాడు. కానీ ఆవిడ విశ్వాసములో ఏమాత్రము కూడా మార్పు రాకుండా చివరి క్షణము వరకు కూడా ఆ స్త్రీ విశ్వాసముతో పట్టు వదలకుండా ప్రభుని బ్రతిమలాడి అడిగి అడిగి చివరికి ఆవిడ కోరిక నెరవేర్చుకుంది. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు కదిలిపోయి కార్యము చేసేంత వరకు అడిగింది. వెంటనే దేవుడు కార్యాన్ని జరిగించాడు. అమ్మా, నీ విశ్వాసము చాలా గొప్పది, నీవు కోరినట్టే నీకు జరుగునుగాక అని దేవుడు చెప్పినట్లుగా మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయములో ఈ సందర్భమంతా కూడా మనకు కనిపిస్తా ఉంటుంది. దేవుడు నువ్వు కోరినట్టే నీకు జరుగుతుందమ్మా, నీ కుమార్తె స్వస్థత పొందుతుంది అని చెప్పగానే వెంటనే తన కుమార్తెకు దేవుని యొక్క స్వస్థత కలిగింది. ఈ ఉదయకాల సమయము దేవుని యొక్క వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్క మాట మిమ్మల్ని అడుగుతాను. మీ కోరికలు తీర్చబడాలని, మీ ఆలోచనలు నెరవేర్చబడాలని, మీరు మీ జీవితంలో మంచి ఉద్దేశాలతో ముందుకు వెళుతున్నప్పుడు అవన్నీ కూడా జరిగితే బాగుండు, ఇవన్నీ కూడా మా ఆశలు, కోరికలు, మా కోరికలన్నీ కోరికల్లాగే చివరిదాకా మిగిలిపోకుండా నెరవేరితే బాగుండు అనే ఆలోచన మీకున్నట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఖచ్చితముగా దేవుడు వాటిని నెరవేరుస్తాడు, మీ కోరికను తీరుస్తాడు. అయితే ఆ కనాను స్త్రీ విషయంలో దేవుడు ఎలాగైతే కార్యము చేశాడో మన పట్ల కూడా అలాగే చేస్తాడు. అయితే మనము కూడా ఆ స్త్రీలాగా చేయాలి. ఆవిడలో చాలా లక్షణాలున్నాయి, కానీ ఒకటి రెండు మనం మాట్లాడుకున్నాం. ఆవిడ దేవుని దగ్గరకు వచ్చింది. దేవుడు కార్యము చేసేంత వరకు అడుగుతూనే ఉంది. పట్టు వదలకుండా కార్యము జరిగించిన దాకా అడుగుతూనే ఉంది. విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా ఆ కార్యాన్ని పొందుకునే వరకు ప్రభుతోనే ఉంది. దేవునికే మహిమ కలుగునుగాక. ఈ మూడు పనులు ఈరోజు జీవాక్యము వినిచిన మనము కూడా చేయగలిగితే తప్పకుండా దేవుడు మన విషయంలో కూడా కార్యాలను చేస్తాడు. మన కోరికల్ని కూడా దేవుడు నెరవేరుస్తాడు. మన ఆలోచనని కూడా దేవుడు నెరవేరుస్తాడు. దేవుని దగ్గరికి రావాలి. ఈరోజు చాలామంది మాకు ఇది ఉందండి, అది జరగాలని ప్రార్థించండి, ఈ ఆశ ఈ కోరిక ఎప్పటికైనా నెరవేర్చబడాలని ప్రార్థించండి, ఇది జరిగితే మీ మందిరానికి అది చేస్తామండి, మీ మందిరానికి ఇది చేస్తామండి అని చాలామంది చెప్తారు. కానీ నిజానికి దేవునికి కావలసింది మనం ఇచ్చేది కాదు, కానీ దేవుడికి కావలసింది మన హృదయం. మనం ప్రభు దగ్గరికి రావాలని, మన హృదయాన్ని ఆయనకివ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము దేవుని దగ్గరికి రాకుండా మన కోరికలు ఏవి కూడా నెరవేర్చబడవు. మనము దేవుని దగ్గరికి వచ్చి దేవుడు ఇచ్చేంత వరకు కూడా విశ్వాసముతో పట్టు వదలకుండా, నువ్విచ్చే దేవుడివి కదయ్యా, వాళ్ళకిచ్చావు కదా, వాళ్లకు చేశావు కదా, వాళ్ళు మేలు పొందుకున్నారు కదా, మాకు కూడా చెయ్యండి అని మనము దేవుని కార్యాలను ఎత్తిపట్టి దేవుని బ్రతిమలాడుకుంటూ విశ్వాసముతో ప్రార్థన చేయగలిగితే ప్రియ సహోదరి సహోదరుడా, తప్పకుండా దేవుడందరికీ మేలు చేస్తాడు. తప్పకుండా దేవుడు ప్రతి ఒక్కరి కోరికను తీరుస్తాడు. తప్పకుండా దేవుడు ప్రతి ఒక్కరి ఆలోచనను కూడా నెరవేరుస్తాడు. అలా కాదని దేవుని సన్నిధికి రాకుండా, దేవుణ్ణి అడగకుండా, మనము దేవుని యందు విశ్వాసం ఉంచకుండా గనక ఉన్నట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మన విషయంలో ఏ కార్యము చేయడు. కోరికలు కోరికలుగానే అన్నీ మిగిలిపోతాయి దేవుని సన్నిధికి. అందుకే దేవుని సన్నిధికి రావాలి, ప్రభువుని సంపూర్ణముగా నమ్ముకోవాలి, దేవుడిచ్చేటటువంటి ఆ కార్యాలను, ఆశీర్వాదాలను పొందుకోవాలి. అందుకే దేవుడు ఈరోజు పిలుస్తున్నాడు ఆయన సన్నిధికి రమ్మని. మరి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనమందరము కూడా ఆయన సన్నిధిలో ఆయన వాక్యాన్ని పఠిస్తూ, ఆయన నామాన్ని ధ్యానిస్తూ నిత్యము స్తుతించే వారిగా మనముండులాగన, అటువంటి హృదయాన్ని మనకు దయచేయలాగన ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ చోటే ఒక్క నిమిషము తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనములను చెల్లించుకొనుచున్నాం. ప్రేమ కలిగిన ప్రభువా, ఈ ఉదయకాల సమయాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. నీవు కోరికలను తీర్చే దేవుడవని, ఆలోచనలను సఫలపరిచే ఆలోచనలను సఫలపరిచే దేవుడవని నీ మాటల ద్వారా అయ్యా మేము తెలుసుకున్నందుకు నీకు వందనాలు. ఎంతమంది అయితే ఈ మాటలను విని మా కోరిక తీర్చబడాలి, మా ఆలోచనలు నెరవేర్చబడాలి, కనాను స్త్రీలాగా దేవుని దగ్గరికి వెళ్ళి విశ్వాసముంచి ప్రార్థించి కార్యాలను పొందుకోవాలని ఆశపడుతూ ఉన్నారో, నీ సన్నిధికి వచ్చి ప్రార్థించినప్పుడు విశ్వాసముతో వారు మిమ్మల్ని వేడుకున్నప్పుడు తప్పక అయ్యా వారి జీవితాల్లో నీ యొక్క అద్భుతమైన కార్యాలను జరిగించి వారి కోరికలను, ఆలోచనలను నెరవేర్చమని నిండు మనసుతో ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాలపు దీవెనలతో ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి. ఈరోజు వారి యొక్క ప్రయాణాల్లో తోడుగా ఉండండి, క్షేమాన్ని దయచేయండి, పనుల్లో మీరు తోడుగా ఉండండి, కాపుదలను అనుగ్రహించండి. మీ ద్వారా కలిగే నెమ్మది, సమాధానాన్ని, ఐక్యత, ప్రేమలను ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి. చిన్న బిడ్డలకి, యవనస్తులకి, వృద్ధాప్యంలో ఉన్న వారికి, నడి వయసులో ఉన్న వారికి, ప్రతి ఒక్కరికి నీ సహాయాన్ని అనుగ్రహించి ప్రభువా వారి యొక్క చదువుల్లో, వారి భవిష్యత్తులో నీ కార్యాలను జరిగించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన, వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకునండి. మీ నూతన దయా కిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో ఉన్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొంచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాన్ని కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొంచున్నాం. ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ అయ్యా ఇదిగో మీ పరిశుద్ధమైన హస్తాలకు అప్పజెప్తున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసను ఆశీర్వదించండి. అయ్యా, ఈ నూతన దినములో ఏ బిడ్డ, ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో మీ వైపు చూస్తున్నారో నాకైతే తెలియదు తండ్రి. వారి హృదయ అంతరంగాన్ని ఎరిగిన దేవుడు వింటున్నావు. అయ్యా, వారి ప్రతి మొరను ఆలకించే దేవుడవైంటున్నావు. ఈ దినాన వారి మొరలను ఆలకించి అయా వారి జీవితాలలో, కుటుంబాలలో కొదువుగా ఉన్న దాన్ని అయా మీ ఆకాశపు వాక్యలను విప్పి సమృద్ధిగా అనుగ్రహించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.